గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ పార్కింగ్ సన్స్ ఈ వ్యాధి గురించి మీరు ఎప్పుడైనా విన్నారా తెలుగులో వన్కుడు వ్యాధి అంటూ ఉంటారు మన నర్వ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి పనిచేయడం మందగిస్తూ ఉంటాయి నర్వ్ సిస్టమ్ కూడా చాలా స్లోగా పనిచేస్తూ ఉంటుంది మరి ఇది ఎందుకు వస్తుంది ఏంటి అని పూర్తి వివరాలు తెలుసుకుందాం ప్రస్తుతం మనం హెర్బలిస్ట్ ఇంకా ట్రెడిషనల్ హీలర్ బి ఆంజనేల్ గారి దగ్గర ఉన్నాము ఈ విషయం గురించి అన్ని వివరాలు తెలుసుకుందాం నమస్తే సార్ నమస్కారం సార్ అయితే అసలు ఈ వనుకుడు వ్యాధి అంటే ఏంటి ఎవరెవరికి వచ్చే అవకాశం ఉంటుంది ఎవరెవరికి అనేది మనం ప్రిడిక్ట్ చేయలేం కానీ వణుకుడు వ్యాధి అంటే దీన్ని పార్కిన్సన్స్ అని మీరు అన్నారు కదా ఇందులో రెండు రకాలు ఉంటాయమ్మా ఒకటి సెరిబ్రల్ ఉంది ఫిజికల్ రెండు రకాలు ఉంటాయి ఆ బ్రెయిన్కి వచ్చేదాన్ని అల్జిమర్స్ అని కూడా అంటారమ్మా ఇది నర్వస్ సిస్టాన్ని ఇబ్బంది పెడుతుంది అనమాట ఇది మెయిన్లీ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్ అమ్మ అంటే మనలోనే మనలోనే రెండు రకాల బ్యాక్టీరియా వార్ ప్రొడ్యూస్ అయ్యి రెండు ఫైట్ చేసి చనిపోవడం కానీ లేకపోతే ఇమ్యూనిటీ బ్యాక్టీరియాని ఏదైతే మనకి చెడు బ్యాక్టీరియా ఉందో అది చంపేయడం కానీ దానివల్ల ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతున్నాం మనం నర్వస్ సిస్టంలో కోటింగ్ కూడా పాడవుతుంది దీనివల్ల పోటి పాడవడం వల్ల ఏంటంటే నర్వస్ సిస్టంలో సిగ్నల్స్ అనేది బ్రెయిన్ నుంచి రావడం లేట్ అవుతున్నాం ఆ విధంగా కూడా జరుగుతుంది దీనికి యాక్చువల్గా ఏంటంటే మందులు ఇప్పుడు మోడ్రన్ మెడిసిన్లో కూడా దాన్ని సబ్సైడ్ చేయడానికి తప్ప దీంట్లో పూర్తిగా తగ్గించే లేదని వాళ్ళు చెప్తూ ఉంటారు వాళ్ళే చెప్తారమ్మా డాక్టర్సే చెప్తారు ఆ విధ విధంగా మీరు గూగుల్లో కొట్టినా కూడా దాని గురించి పూర్తిగా తెలుస్తుంది దీన్ని ఆయుర్వేదాలు అయితే వణుకుడు వ్యాధి అంటాం ట్రెడిషనల్ మెడిసిన్లు అయితే ఉన్నాయమ్మా దీనికి మందులు దాన్ని ఫర్దర్గా పెరగకుండా ఆపడానికి ఉంటాయి ఉన్నదాన్ని కొంతవరకు వెనక్కి తీసుకోవడానికి కూడా మందులు మందులుంటాయమ్మా పూర్తిగా తగ్గడం అనేది చాలా తక్కువ మందికి అంటే ఏజ్లో ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ థర్టీ ఫైవ్ ఆ ఏజ్లో వచ్చినాయి అనుకోండి వాళ్ళకి తగ్గడానికి చాలా మంచి అవకాశం ఉంది అదే మీకు సిక్స్టీ అబోవ్ సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇలాగ వాళ్ళ ఉన్న అదర్ ప్రాబ్లమ్స్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుందండి ఇది సపోజ్ బీపీ ఉంది షుగర్ ఉంది కొలెస్ట్రాల్ ఉంది థైరాయిడ్ ఉంది పార్కింగ్ ఛాన్స్ ఉందంటే అవి మందడం కష్టం అవుతున్నాం అది ఎందుకు వస్తుంది సార్ అది ఎందుకు అంటే అదేనమ్మా మన బాడీలో ఉన్న బ్యాక్టీరియా అయ్యే రెండు రకాల బ్యాక్టీరియా వల్ల వస్తుంది అదర్వైజ్ మన ఇమ్యూనిటీని చంపేయడం వల్ల ప్రాబ్లం వస్తుంది అందుకనే ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటా ఓకే ఇది చిన్న పిల్లల్లో కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికి వస్తుంది ఎక్కువ ఎక్కువ అంటే థర్టీ ఫైవ్ నుంచే స్టార్ట్ అవుతుంది అమ్మ సాధారణంగా యంగ్ పీపుల్కి చాలా తక్కువ వస్తుంది థర్టీ థర్టీ ఫైవ్ మేజర్గా వచ్చేది ఏంటంటే అబవ్ ఫిఫ్టీ చాలా ఎక్కువ పర్సంటేజ్ ఉంటుందమ్మ ఎందుకంటే మనకి నలభై ఐదు సంవత్సరాల వయసు దాటినకాడి నుంచి బాడీ వెనక్కి వెళ్తుంది కదమ్మా ఎప్పుడైతే మీకు ఇమ్యూనిటీ తగ్గడం మొదలు పెట్టిందో బాడీ యొక్క మజిల్ కానీ లేకపోతే ఎముకల్లో కానీ శక్తి తగ్గడం మొదలు పెట్టిందో అప్పుడు చాలా తొందరగా మీకు ఈ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అనేది ఫాస్ట్ గా డెవలప్ అయిపోతుంది అమ్మా అందుకేం చేయాలంటే పూర్వకాలంలో ఈ నేచురల్ గా దొరికే హెర్బ్స్ కానీ లేకపోతే ఒక సిద్ధ ధ్వజం అని బంగారు భస్మంతో తయారు చేసేవరమ్మా అప్పట్లో బంగారు భస్మం అంటే బంగారం బంగారం అంటే భస్మం కింద భస్మం కింద చేస్తారమ్మా యాష్ కింద చేస్తారు ఎంత అద్భుతమైన టెక్నాలజీ అంటే ఆయుర్వేదంలో అది మీరు ఆ భస్మం నీళ్ల మీద వెళ్తే తేలుతుందమ్మా అంటే ఎంత చిన్న పార్టికల్స్ అయితే అది తేలుతుంది అనేది మీరు అర్థం చేసుకోండి ఎందుకంటే మన కిడ్నీలో నెఫ్రాన్స్ అని ఫిల్టర్స్ ఉంటాయమ్మా ఒక్కొక్క కిడ్నీలో పది లక్షలు ఉంటాయి అంత చిన్నవి ఉంటాయి అన్నమాట ఆ చిన్న దాంట్లో ఫిల్టర్ అయ్యి బయటకు వెళ్ళిపోయేటంత చిన్నవి ఆయుర్వేదంలోనే సాధ్యం అది ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీలో కూడా చేసి వాడుతున్నారు దీని మీద క్యాన్సర్స్ మీద వాడుతున్నారు లోనే అది అదే అమెరికాలో వాడారు అనుకోండి వాళ్ళు గొప్పవాళ్ళం అని చెప్తారు ఇండియాలో వాడితే అది ఇండియాలో ఆయుర్వేదంలో కిడ్నీలు పాడు చేసేస్తున్నారు అని దాన్ని అలర్జేస్తారమ్మా అంటే వాళ్ళు చేస్తే సంసారం మనం చేస్తే వ్యభిచారం ఆ విధంగా ఉంటుంది అన్నమాట వాళ్ళు చెప్పేది కానీ మనం పూర్వం నుంచి కొన్ని వేల లక్షల సంవత్సరాలనే చెప్తానమ్మా నేను వేలు కూడా కాదు ఈ ఎక్క ఎప్పుడైతే మనకి ఈ ఫిజికల్ సైన్స్ అనేది ప్రకృతి అనేది దాని మీద అవగాహన వచ్చిందో ఆయుర్వేదం అనేది దేవతల ద్వారా వచ్చిందని చెప్తారు ఆ దేవతలు చెప్పిందే ఈ ఆయుర్వేదం అమ్మ ఆ విధంగా మనకి ఎప్పటినుంచో ఉంది ఇది ఇవాళ లేదు కొత్తగా ఇవాళ వాళ్ళు రీసెర్చ్ చేసి కొత్తగా ఇదే మేము కనిపెట్టామని చెప్తారు దానికన్నా గొప్ప సైన్స్ భారతదేశంలో ఎప్పుడో ఉందమ్మా ఎప్పటినుంచో ఉంది అని చేత అప్పట్లో చాలా హ్యాపీగా తగ్గించేవారు అప్పుడు ఫుడ్ డిఫరెన్స్ అమ్మ మనం తినే ఆహారం కానీ మనం ఉండే జీవన విధానం జీవన శైలి అని ఏదైతే ఉందో అది ఎంటైర్లీ డిఫరెన్స్ అమ్మ అప్పుడు ఆక్సిజన్ ఉండేది వాతావరణంలో భూమిలో శక్తి ఉండేది ఫుడ్ అనేది మనకి సపోజ్ ఇప్పుడు మోడర్న్ సైన్స్ ఉందమ్మా బీట్రూట్లో విటమిన్ డి ఉంటుంది అంటారు పాలకూరలో ఉంటుందంటారు అవి తినమంటారు అసలు బీట్రూట్లోకి పాలకూరలోకి విటమిన్ డి రావాలంటే ఏముండాలి భూమిలో ఉండాలి అది భూమిలో లేదు కదా భూమిలో మనం పూర్తిగా పాడు చేస్తాం కదండి అప్పుడు ఇందులోకి ఎలా వస్తుంది రాదు ఆ విధమైన డెఫిషియన్సీలు మనకు రావడం వల్ల కూడా ఇలాంటి పార్కింగ్ లాంటి ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయండి దీనికి రావడానికి కారణం ఏంటంటే ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం రావడానికి కారణం మెయిన్ కారణం ఏంటంటేనమ్మా మనం నాలుగు సార్లు భోజనం చేయటం నాలుగు సార్లు భోజనం చేయడం భోజనం అంటే ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ ఎయిట్ టు నైన్కు టిఫిన్ చేస్తున్నాము పన్నెండు వంటి గంటకు లంచ్ చేస్తున్నాం త్రీ ఫోర్ మళ్ళీ ఫైవ్ లోపల స్నాక్స్ రాత్రి మళ్ళీ భోజనం ఇన్నిసార్లు తినటం వల్ల అమ్మా మన ఫిజికల్గా మన శరీరంలోకి యాసిడ్స్ పెరిగిపోతాయి ఆయుర్వేద శాస్త్రంలో ఒకసారి ఆహారం తీసుకున్నాక ఎనిమిది గంటల లోపల మళ్ళీ తీసుకోకూడదు మరి ఇంత లాంగ్ టైం ఉంటే గ్యాసెస్ ఫామ్ అవుతాయి ఉన్న గ్యాస్లు తగ్గిపోతాయమ్మా అదే తప్పది ఈ పుల్లటి ఎక్కువ టైం పుల్లటిస్తాయమ్మా తినడం వల్ల వస్తాయి ఎందుకు అంటే మీ బాడీ టైం టు టైం రిలీజ్ చేసేస్తూ మీరు సెవెన్ ట్వెల్వ్ వన్ లేకపోతే ఫోర్ ఫైవ్ మళ్ళీ సెవెన్ నైన్ ఇలా అలవాటు చేస్తారు కదా ఆ టైంకి యాసిడ్స్ రిలీజ్ అయిపోతూ ఉంటాయి అనమాట అలా కాకుండా మీరు పెర్ఫెక్ట్ గా మీరు బోన్ చేసి సిక్స్ సెవెన్ ఓ క్లాక్ తిన్నారనుకోండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈవినింగ్ మీరు ఫోర్కి ఎప్పుడు ఫుల్ లంచ్ కావాల్సినంత తినేసి మీరు మళ్ళీ మన్నాడు మార్నింగ్ దాకా ఏమీ తినలేదు అనుకోండి ఒబెసిటీ ఉండదమ్మా మీ బాడీలో ఎస్టిక్ నేచర్ అయితే ఏదైతే ఉందో అది లోకి వచ్చేస్తుందమ్మా ఎప్పుడైతే మీ శరీరం ఆల్కలిన్ నేచర్లోకి వచ్చిందో పిహెచ్ లెవెల్స్ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అనేది బాడీలోకి రానే రాదండి ఇప్పుడు మీరు ఏదైతే పార్కింగ్ సంస్థ అని అడుగుతున్నారో వణుకుడు వ్యాధి ఇటువంటి వ్యాధులు ఇది ఆటో ఇమ్యూన్లు ఇది ఒకటే కాదమ్మా క్యాన్సర్ ఆటో ఆటోఇమ్యూన్లోకి వస్తుంది రొమ్టైడ్ ఆథరైటిస్ హషిమోటో థైరాయిడ్ ఇలాగ అనేక రకాల ఆటో ఆటోఇమ్యూన్ ఉన్నాయి ఉన్నాయమ్మా ఈవెన్ ఐబీఎస్ కూడా ఆటో ఇమ్యూన్ ఇరిటేటబుల్ బౌ సిండ్రోమ్ అంటారు కదా భయంకరంగా మోషన్స్ అయ్యాయి ఇబ్బంది పడతా ఉంటారు ఇవన్నీ కూడా ఆటో ఇమ్యూన్ ప్రాబ్లంలో అయ్యాయి ఈ ఆటో ఇమ్యూన్ అనేది ఎందుకు వచ్చిందమ్మా మనం తిన్న ఆహారం అరక్కుండానే మళ్ళీ ఇంకోసారి తినేస్తున్నాం ఈ తిన్న ఆహారాన్ని అరిగించడానికి ఆల్రెడీ మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ కొన్ని యాసిడ్స్ని రిలీజ్ చేసినాయి ఆ యాసిడ్స్ పూర్తిగా అరిగిపోయిన తర్వాత న్యూట్రల్ అయిపోతాయి మళ్ళీ మనం తినేస్తున్నాం మళ్ళీ రిలీజ్ చేస్తున్నాయి మళ్ళీ తింటున్నాం మళ్ళీ రిలీజ్ చేస్తున్నాయి ఇలాగా వితిన్ ట్వెల్వ్ అవర్స్ టెన్ అవర్స్ స్పాన్లో ఫోర్ టైమ్స్ తిట్టినా థర్టీన్ అవర్స్ లోపల ఈ ఫోర్ టైమ్స్ అంటే కంటిన్యూగా రిలీజ్ చేస్తూనే ఉన్నాయి కదా మళ్ళీ నెక్స్ట్ డే మన బాడీలో గట్లో ఉన్న బాక్టీరియా అద్భుతాలు చేస్తున్నాము దాన్ని బాడీలో అన్ని చోట్లకి స్ప్రెడ్ అయ్యి తన పనిని తను చేయనివట్ల మనం తింటానే ఉంటున్నాం మళ్ళీ పడుకున్నప్పుడు ఏదో ఒకటి ఆటో తినటం చేస్తాం ఉంటాం దానివల్ల ఏమవుతుంది గట్లో బ్యాక్టీరియాకి రెస్ట్ అనేది ఇవ్వట్లా ఎప్పుడైతే మీరు అబౌ ట్వెల్వ్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చారో ఫుడ్లోని అందుకనే పూర్వం మనకి ఉపవాసం అని పెట్టారమ్మ ధనుర్మాసం అని లేకపోతే ఏకాదశి ఉప ఉపవాసాలని లేకపోతే వెంకటేశ్వరవామి చూపించి శనివారం ఉపవాసం అని సిరిగి సాయిబాబా అని చూపించి గురువారం ఒకరు చాలా అద్భుతమైన టెక్నాలజీ అమ్మది ఎప్పుడైతే మనిషి ఉపవాసం అనేది చేశాడో అప్పుడు మీ బాడీలో మీ గట్లో ఉన్న బ్యాక్టీరియా బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి టీ సెల్స్ ఓకే ఒక టీ సెల్ లో టెన్ థౌజండ్ ఆటోఇమ్యూన్ సెల్స్ అని చంపుతుంది అమ్మా అది దాన్ని కీటోడైట్ అని ఒక ఫారినర్ ఒక పేరు పెట్టి తయారు చేస్తే వాడికి నోబెల్ ప్రైజ్ అదే మనం కూడా కీటో అంటే మన ఉపవాసం యొక్క వాల్యూ తెలియకపోవటం వల్ల మనం కీటో కీటో అని గొంతులేస్తాం మన ఉపవాసాన్ని వాళ్ళు బేసిక్గా తీసుకునే ఆ కీటో డైట్ తయారు చేసాడు అతను అంతకు మించి ఏం కాదు ఇలాంటి అన్ని మనయే అంటారని కొంతమంది విక్రయించవచ్చు ఎవరైతే రివర్స్గా ఆలోచిస్తారో అటువంటి వాళ్ళు కానీ అది నిజం అది ఎస్ నేను అది హండ్రెడ్ పర్సెంట్ మాదే గొప్పది నేను గర్వంగా చెప్తాను నేను ఎవడ చెప్పిన ఎందుకంటే ఈ ఆయుర్వేద అనేది ప్రకృతిలో ఒక పార్ట్ అమ్మ నేచర్లో ఒక భాగం ఇది ఆ నేచర్లో వాటినే మనం మెడిసిన్గా వాడుకుంటున్నాం తప్ప అందులో ఎటువంటి కెమికల్స్ కానీ సింథటిక్ మెటీరియల్స్ కానీ ఇలాంటివి ఏమీ లేవు కాబట్టి బయో ప్రొడక్ట్స్ అవన్నీ ప్రకృతి మనకి భగవంతుడు ప్రకృతి ద్వారా మనకి ఇచ్చిన మెడిసినల్ ప్లాంట్స్ కానీ అంటే నిజం చెప్పాలంటే ఆయుర్వేదంలో మెడిసిన్ కానీ ఏమీ లేదమ్మా మనం తినే ఆహారం కూడా మెడిసిన్ అంతే కదమ్మా ఆ మెడిసిన్ మనం జాగ్రత్తగా తినకపోవడం వల్ల ఇన్ని రకాలైన ప్రాబ్లమ్స్ మనం కొంతుకుంటున్నాం ఏది ఆ ఆహారాన్ని టైం టైం టు టైం మెడిసిన్లే కాకుండా కడుపు నింపుకోవడానికి ఒక టేస్ట్ కోసం రకరకాలుగా ఫ్రిడ్జ్లు వచ్చాక సగం ఆరోగ్యాలు అమ్మా ఏ రోజుకి ఆ రోజు వండుకునేవారు బయట పాడేసేవారు మిగిలితే లేకపోతే పని వాళ్ళకి ఇవ్వటమో ఎవరికి ఒకరికి లేని వాళ్ళకి పెట్టడమో ఏదో చేసేవారు వారం రోజులు దాహేస్తున్నాం మనం ఫ్రిడ్జ్లో వారం రోజులు తింటానే ఉన్నాం అలాగే అదేవిధంగా ఆయుర్వేదంలో ఒకసారి వండిన పదార్థాన్ని మళ్ళీ వేడి చేస్తే విషంతో అని ఉందమ్మా అది మనం అన్నం కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేడి చేసుకు తింటున్నాం అప్పుడు ఏమవుతుందమ్మా మనం తినే అన్ని విషలేక అదే అదేవిధంగా ఆపోజిట్ ఫుడ్స్ అని ఉంటాయమ్మా వ్యతిరేకంగా పనిచేసి అనమాట సపోజ్ మీరు ఫిష్ ఎగ్ చికెను ఇలాంటివి తీసుకున్నప్పుడు ఎట్టి పరిస్థితులు తాకూడదు ఫోర్ అవర్స్ దాకా ముందర కానీ వెనకాల కానీ మనం ఏం చేస్తున్నాం కోడిగుడ్డు పాలు ఇస్తున్నాం పిల్లలకి విషం ఇస్తున్నాం మనం ఆయుర్వేద శాస్త్రంలో ఆహారం అంటారు కదా నెట్టి పరిస్థితులు ఎలా వచ్చేయడం ఫిష్ పాలు కోడిగుడ్డు పాలు చికెన్ పాలు ఈ విషంతో సమానం పాలు మటన్లో పర్లేదు పెరుగు డిఫరెంట్ అమ్మ ఓన్లీ మిల్క్ ఓన్లీ మిల్క్ అంటే పెరుగు కూడా తినకూడదు ఏది కోడిగుడ్డు ఫిష్ తిన్నప్పుడు పెరుగు కూడా తినకూడదు యాక్చువల్గా మళ్ళీ చికెన్ అయ్యి పర్వాలేదు అదేవిధంగా ఏ అయితే ఆహారాలు ఉన్నాయో అవన్నీ మనం తింటాం ఒకటి ఫస్ట్ పాయింట్ అమ్మ సెకండ్ థింగ్ మనం తిన్న ఆహారం పూర్తిగా అరక్క ముందరే మళ్ళీ మళ్ళీ తినటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి దానివల్ల ఏమవుతుందంటే ఇమ్యూన్ అనేది ఈజీగా మీ బాడీలోకి ఎంటర్ అయిపోవడానికి మనం దానికి దారి చూపిస్తున్నాం అది రాకూడదు అంటే ఏంటంటే మనం పూర్తిగా పొట్ట అయ్యేదాకా మళ్ళీ ఆహారం అనేది తీసుకోకూడదు ఇప్పుడు మనం మన తరంలో నాలుగు సార్లు అమ్మా మా నాన్నగారు మా తాతగారు వాళ్ళు రెండుసార్లు తిన్నారు ఎర్లీ మార్నింగ్ తినేసేవారు మళ్ళీ సాయంత్రం ఐదింటికి తినేసేవారు ఒకవేళ తాగితే నైట్ పడుకునేవాడు కప్పు పాలు అదే కప్పు కాదు గ్లాసు పాలు అది తక్కువ తాగేవారు కాదు టూ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి హాఫ్ లీటర్ తాగి శుభ్రంగా పడుకునేవారు మళ్ళీ మూడు గంటలకు లేచిపోయేవారు ఇవాళ మూడు గంటలకు ఎవరు లేస్తున్నారమ్మా మనం నిద్రపోయే టైంలోనేమో పని చేస్తున్నాం మెలుగుగా ఉండవలసిన టైంలోనేమో నిద్రపోతున్నాం విధంగా మనం ఆహారం అనేది జాగ్రత్తలు తీసుకున్నామా ఆయుర్వేదంలో చాలా చక్కని మందులు ఉన్నాయి ఆయుర్వేదం హోమియో సిద్ధ యునాని ఇటువంటి అన్నట్ల మీద కూడా మంచి మందులు ఉన్నాయమ్మా ఆయుర్వేదంలో అయితే మా దగ్గర కాయకల్ప చికిత్స ఉంది అది యాంటీ ఏజింగ్ అనమాట అటువంటి మందులు వాడితే పార్కింగ్ సెన్స్ అనేది తగ్గడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి సార్ మరి ఈ పార్కింగ్ సెన్స్కి అలోపతిలో మెడిసిన్ లేదని చెప్పారు మరి ఇంకా ఎలా మరి ఇది మెడిసిన్ కావాలి అమ్మా అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి ఆయుర్వేదంలో మేము చాలా కేసులు చేస్తూ ఉంటాం అంటే మేము ఏదో హండ్రెడ్ పర్సెంట్ చేయలేం కానీ అక్కడ ఆపడం అయితే చాలా ఎక్కువ పర్సంటేజ్ ఉంది డెవలప్ అవ్వకుండా వెనక తీసుకురావడం కొన్ని కేసుల్లో జరుగుతుందమ్మా చాలా కేసుల్లో కొన్ని కేసులు అంటే ఫిఫ్టీ పర్సెంట్ తీసుకురావచ్చు ఎఫర్ట్ చేయగలగాలి ఆయుర్వేదం అంటే ఏంటంటే ఏదో చెట్లు పీకిస్తారో చాలా చీప్ అనుకుంటారు కాదమ్మా నేను కొన్ని ఎపిసోడ్లో చెప్పాను చాలా కాస్ట్లీ అఫైర్ అనమాట ఆయుర్వేదం అనేది అది ఆ విధమైన మందులు కనుక మనం వాడితే వెనక రావడానికి కూడా చాలా చక్కని అవకాశాలు ఉన్నాయి ఓకే थैंक यू सर नमस्कार